మనము jaganmata vaibhavam గురించి వివరించుకుంటున్నాం కదండి.
అవును.
Ashtami Chandra Vibraja దళికస్థల శోభిత గురించి వివరించండి.
ధ్యానంలోకి వస్తే ఇందాక మనము ఒకటి చెప్పుకున్నాం. ఏంటి? అష్టమి రోజు యొక్క పాలించే దేవత త్వరిత.
త్వరిత శుక్లపక్షంలో అయినా కృష్ణపక్షంలో అయినా ఒకటే దేవత.
కృష్ణపక్షంలో అయినా త్వరిత. అసలు ఈ త్వరిత అంటే ఏంటి? త్వరిత అంటే త్వరితము, వేగము, వేగముగా ఫలితాన్ని ఇచ్చేది అని అర్థము.
వేగము. ఆహా, వేగంగా ఫలితాన్ని ఇస్తుంది.
ఫలితాలను ఇస్తుంది.
చూడండి, త్వర త్వరగా రా, తొందరగా రా అంటా ఉంటాం.
త్వరగా రా అంటారు కదా, త్వరిత.
అవును, త్వరిత.
త్వరిత అంటే ఏంటి? త్వరగా ఫలితములను ఇచ్చేది అష్టమి తిథి. అష్టమి తిథి జ్యోతిష్య శాస్త్రంలో అష్టమి అంటే జయతిథి.
అష్టమి అంటే జయతిది.
అష్టమి నాడు వెళ్తే కష్టాలు వస్తాయి, ఇదంతా కాదమ్మా.
అవునవును,
అష్టమి అంటే జయము. అందుకే శుక్లపక్ష అష్టమి నాటికి తిథిని వేదము ఆప్యాయ అని పిలుస్తుంది.
ఎక్కడ వినలేదమ్మా, ఏమిటి చెప్పండి.
అష్టమి చంద్రుణ్ణి, శుక్లపక్షంలో వచ్చే అష్టమి చంద్రుణ్ణి వేదము ఆప్యాయ అని పిలుస్తుంది. అందుకే చూడండి, ఆప్యాయ మనల్ని చాలా ఆప్యాయంగా మాట్లాడారండి వాళ్ళు.
ఆప్యాయ,
ఆప్యాయం అంటే అర్థం ఏంటి తెలుసా? చల్లబరచడము.
ప్రేమగా లాలనగా,
చల్లగా ప్రశాంతంగా మాట్లాడు. ఆప్యాయ అంటే అర్థం ఏంటి అంటే చల్లబరచడము.
చల్లపరచటం. చూడండి, మనం ఒక్కొక్క చోటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంతో ఆప్యాయంగా ఆదరించారు, మాట్లాడారు, ఆహ్వానించారు అంటాం.
విధంగా మాట్లాడారండి అంటారు. అసలు ఈ రెండు చూడండి, త్వరిత అంటే శీఘ్ర ఫలితాన్ని ఇచ్చేది.
శీఘ్ర
మంత్రశాస్త్రం అంతా కూడా ఈ త్వరిత యొక్క అధీనంలో ఉంటుంది
మంత్రశాస్త్రం మొత్తం
మొత్తం. అందుకే Ashtami Chandra Vibraja అన్నారు.
దళికస్థల శోభిత
మంత్రశాస్త్రం మొత్తము, వేదశాస్త్రం మొత్తం అమ్మ చేతిలో ఉంటుంది.
అమ్మ చేతిలో ఉంటుంది. ఆమెగా సర్వం.
అందుకే అవన్నీ అష్టమి. అందుకే విరాట్ స్వరూపం గురించి చెప్తున్నాను కాబట్టి ఇక్కడ అది ఈ ధ్యానం ఎలా చేయాలి, కూర్చోండి, తెలుసుగా స్థితి చెప్పానుగా, కూర్చోండి.
అవును.
అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత. ఇది కనుక మనం చెప్పుకుంటూ వెళితే ఏదైనా గమ్యం గోల్స్ పెట్టుకుంటూ ఉంటాం మనం, శీఘ్రంగా వెళ్ళిపోతాం అనమాట, త్వరితంగా వెళ్ళిపోతాం, గమ్యాన్ని చేరుతాం.
త్వరితముగా గమ్యాన్ని చేరాలంటే మనం ఈ నామాన్ని ధ్యానం చెయ్యాలి.
ఈ చక్కగా ధ్యానం చేస్తూ విరాట్ స్వరూపాన్ని, అష్టమి చంద్ర ఎట్లా ఉంది, ఎంత విరాట్ స్వరూపంలో అమ్మ నుదురు ఎంత ఉండాలి, అట్లా భావన చేసి అట్లా ధ్యానం చేస్తూ ఉంటే కనుక శీఘ్రముగా గమ్యాన్ని చేరడమే కాకుండా ఆప్యాయని అమ్మవారి పేరు తెలుసా మీకు?
ఎంత అద్భుతంగా ఉందండి.
ఆప్యాయని అమ్మవారి పేరు.
ఆప్యాయని.
అమ్మ యొక్క చక్కటి చల్లని ఆశీస్సులు కూడా మనకి లభిస్తాయి. అంటే చూడండి, అమ్మవారి యొక్క పాలభాగము, దాని మీద కస్తూరి తిలకము.
హ్మ్. హ్మ్.
ఆ భావన చూడండి, పాలభాగం చేయాలంటే బొట్టు కూడా చేస్తాంగా.
హ్మ్.
ఇది జ్ఞాన కేంద్రం ఈ పాలభాగం. దీన్ని ధ్యానం చేయడం వల్ల శీఘ్రంగా గోల్స్ రీచ్ అవుతాము.
హ్మ్.
అలాగే అమ్మవారి యొక్క సంపూర్ణమైన కరుణా కటాక్షాలు మనకి లభిస్తాయి. ఇది అష్టమి చంద్ర విభ్రాజని ధ్యానం చేసే పద్ధతి. మనకు వచ్చే ఉపయోగము ఇవి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః. స్వస్తి.